లో ఇళ్ల పట్టాలు తీసుకున్న లబ్ధిదారులకు ఊహించని షాక్, ఇళ్ల పట్టాలు నకిలీ వంట. అవును, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ అంటూ సంచలన ప్రకటన అయితే రావడం జరిగింది. సో ముందుగా ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే చేయండి వీడియోని. పూర్తి వివరాలు అయితే చూద్దాం మనం, అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా. ఏపీలో అందరికీ తెలిసిందే, ఇళ్ల పట్టాలు అయితే తీసుకున్నారు, అవి సేమ్ ఇలాగే ఉంటాయి అందరికీ తెలుసు. సో వీటిలో నకిలీ అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. నకిలీ పేదలకు నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ, ఎన్నికల్లో అనుచిత లబ్ధి పొందడానికి వైకాపా నాయకులు అడ్డదారులు తొక్కుతున్నారు. నకిలీ డాక్యుమెంట్లు, ఫోర్జరీ సంతకాలు, రెవెన్యూ రికార్డులో కనిపించని సర్వే నెంబర్లతో పొందుపరిచిన ఇళ్ల పట్టాలపై జగనన్న బొమ్మ ముద్రించి పంపిణీ చేస్తున్నారు. ఇలాంటివి కొన్ని ఇప్పటికే చలామణిలో ఉండగా నగర పరిధిలో ఒకేసారి పెద్ద ఎత్తున పంపిణీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే రహదారి మార్జిన్లు, చెరువు గట్లు, ప్రభుత్వ స్థలాలు, శ్మశాన వాటికల స్థలాలపై దొంగ పొజిషన్ సర్టిఫికెట్లు, నకిలీ పట్టాలు సృష్టిస్తున్నారు. పోలింగ్ తేదీ నాటికి పంపిణీ కార్యక్రమం పూర్తి చేసేలా ప్రణాళిక కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే వీఆర్ఓ వీఆర్ఓను సస్పెండ్ చేశారు. విచారణ చేపట్టిన అధికారులు అయితే మొదలుపెట్టారన్నమాట. పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందడంతో దొంగ ఇళ్ల పట్టాల పంపిణీపై జాయింట్ కలెక్టర్ విచారణ చేపట్టారు. ఈ వ్యవహారంలో పదకొండవ డివిజన్ వీఆర్ఓ శ్రీదేవిని కూడా అధికారులు అయితే సస్పెండ్ చేశారు. ఇళ్ల స్థలాలకు సంబంధించి హద్దులు, సర్వే నెంబర్లు లేకుండా పట్టాలు ఎవరు సిద్ధం చేశారన్న అంశంపై కూడా అధికారులు అయితే విచారణ చేస్తున్నారు. పట్టాలను రూపొందించడంలో వీఆర్ఓ శ్రీదేవి పాత్ర ఉందని కూడా అధికారులు తేల్చారు. రాజకీయ పార్టీల ప్రోద్బలంతోనే వీటిని రూపొందించారని కూడా చెప్పడం అయితే జరిగింది. అసలు అసలును మరి మరిపిస్తూ ఉన్నాయన్నమాట ఇవి మరిపిస్తూ అసలు వాటిని తలదన్నేలా ఈ నకిలీ పట్టాలను వైకాపా నాయకులు అయితే రూపొందించారు. వాటిలో సదరు భూమిని ఎస్ఎఫ్ సర్వే బదులుగా చూపుతున్నట్లు, అంటే నెంబర్గా చూపుతున్నారు. ఎస్ఎఫ్ సర్వే నెంబర్లు రెవెన్యూ రికార్డులో కనిపించవన్నమాట. అధికారికంగా ఇచ్చే ఇళ్ల స్థలాలు ఈ వివరాలు స్థలాల్లో ఈ వివరాలు, సరిహద్దులు, లేఅవుట్ నెంబరు తదితరులు అయితే ఉంటాయి. తహసీల్దార్, ఆర్డీఓ కార్యాలయంలో వివరాలు నమోదు చేసిన అనంతరం ఎంపిక చేసిన లబ్ధిదారులకు అందజేయాలి. అధికారిక పార్టీ నాయకులు ఇస్తున్న వాటిలో ప్రభుత్వం సీలు, అదేవిధంగా తేదీ, సంబంధిత సిబ్బంది సంతకాలు లేకుండా బదిలీపై వెళ్ళిపోయిన తహసీల్దార్ సుశీల్ బాబు సంతకం ఒకటే కనిపిస్తోంది. సో ఈ విధంగా ఫోర్జరీ చేసి ఏకంగా ఇళ్ల పట్టాలనే ఫోర్జరీ చేసి అయితే ఇవ్వడం అయితే సంచలనం అయితే రేగిందనమాట ఇప్పుడు ఏపీలోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది, ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.